ఇంకొక మంచి పేస్టల్ అండి. పేస్టల్ షేడ్లో ఉన్న యాష్ కలర్ అండి. యాష్ కలర్కి వచ్చేసేసి ఇలా శారీ అంతా ఆల్ ఓవర్గా బుట్టీస్ వచ్చాయండి. ప్యూర్గా హ్యాండ్లూమ్ శారీ అండి ఈ శారీ అయితే మాత్రం. ఈ శారీకి బోర్డర్స్ వచ్చేసేసి మెజంతా పింక్ షేడ్లో వచ్చినాయండి, సిల్వర్ కలర్తో వచ్చింది. అండ్ ఈ శారీకి బ్యూటిఫుల్ అండి, పళ్ళు మాత్రం నాకు భలే నచ్చింది ఈ శారీకి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బచ్చల పండు షేడ్ కలర్లోనే ఉన్న పళ్ళు అను బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చింది. ఇంకొక మంచి సపోటా కలర్ అండి. సపోటా కలర్లో ఉందండి ఈ శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బోర్డర్స్ వన్ సైడ్ వచ్చి లెంతీ బోర్డర్ వస్తుందండి, అదర్ సైడ్ వచ్చి జస్ట్ కడ్డీ బోర్డర్ లాగా వస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్లో ఉందండి ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ కాంబినేషన్ కూడా వచ్చేసేసి ఈ సపోటా కలర్కి వచ్చేసి మంచి చిలక పచ్చ షేడ్లో బోర్డర్, పళ్ళు, బ్లౌజు వచ్చాయండి ఈ శారీకి అయితే మాత్రం. చూసారా, చాలా బాగుంది పళ్ళు కూడాను, చాలా బాగా వచ్చింది పళ్ళు కూడాను. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసేసి మంచి చిలక పచ్చ షేడ్లో ఉందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వచ్చాయండి. ఇంకొక మంచి నేవీ బ్లూ షేడ్కి అండి. బోత్ సైడ్ వచ్చేసేసి ఒకే రకమైన బోర్డర్స్ వచ్చాయండి, సేమ్ సైజులో వచ్చాయి. మంచి మెజంతా పింక్ షేడ్లో వచ్చాయండి, చాలా బాగుంది. అండ్ చాలా లెస్ వెయిట్లో ఉందండి శారీ అయితే, వెయిట్ లేదండి, చాలా బాగుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసేసి this is the పళ్ళు అండి. ఈ శారీకి పళ్ళు ఇలా వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్గా బోర్డర్ వచ్చిందండి. ఇంకొక మంచి హ్యాండ్లూమ్ శారీ అండి, బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ శారీస్ కూడా. మంచి కోరా హ్యాండ్లూమ్ శారీ అండి, చాలా చాలా బాగుంటాయండి. ఎంత లైట్ వెయిట్ ఉంటాయంటే చెప్పలేమండి, చాలా చక్కగా ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఇది వచ్చేసేసి కృష్ణ బ్లూ అంటాం కదండి, కృష్ణ బ్లూ కలర్కి మంచి బ్రిక్ రెడ్ కలర్లో ఉందండి, కాంట్రాస్ట్ కలర్లో బోర్డర్స్ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్యూటిఫుల్గా పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంది పళ్ళు కూడాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంటిన్యూషన్ బ్లౌజే వచ్చిందండి ఈ శారీకి, ఇలా వస్తుంది. మన ఇష్టం, మనం కాంట్రాస్ట్గా ఏమైనా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఇది స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంకొక బ్యూటిఫుల్ డార్క్ మెహందీ కలర్ అండి. మెహందీ కలర్లో మిడిల్ పార్ట్లో చూసుకుంటే థ్రెడ్ వీవింగ్ బుటాస్ వచ్చినాయండి. మంచి హ్యాండ్లూమ్ కోరా శారీస్ అండి, ఎంత చక్కగా ఉంటాయంటే మాత్రం ఇవి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయండి ఈ శారీస్ మాత్రం. అలా స్టిఫ్గా నుంచొని ఉండాలి శారీస్ అనుకునే వాళ్ళు మాత్రం ఈ శారీస్ మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ గ్రీన్కి వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్లో ఉందండి, ఒకలాంటి లక్స్ గ్రీన్ టైప్లో ఉంది బోర్డర్స్ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి వచ్చేసి పళ్ళు చూసారా ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వచ్చిందండి శారీకి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కంటిన్యూషన్ వచ్చిందండి. మన ఇష్టం, కాంట్రాస్ట్లో తీసుకొని మీరు వేర్ చేసినా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. ఈ శారీస్ అన్ని మీకు ఏం నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తోటి వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పేనే ఉన్నాయండి, సిఓడి అవైలబుల్గా లేదండి.